Hi అండి, good morning, welcome to my channel. And నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. ఎందుకంటే యాక్చువల్గా thanks అన్న చాలా చిన్న పదం, నియర్లీ చెప్పాలి అంటే నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు నా అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, తమ్ముళ్ళు, అందరూ, అన్ని రిలేషన్స్ అండి. ఓకే, నా వ్యూవర్స్ నాకు ఒక ఫ్యామిలీ. అండ్ ఈరోజు నన్ను ఒకరు అడిగారండి, అక్క మేము మేనిఫెస్ట్ చేస్తున్నాం, అక్క మా పర్సన్ నన్ను బ్లాక్ చేసేసారు, ఆయన ఫీలింగ్స్ మాకు తెలియట్లేదు, మీరు ఆ లైవ్కి రమ్మంటే రావట్లేదు, పర్సనల్ రీడింగ్ అంటే బిజీ అంటున్నారు. సో ప్రెసెంట్ మా partner థర్డ్ పార్టీ relationship లో ఇబ్బంది పడుతున్నారా, ఎలా ఉన్నారు, మా గురించి కరెంట్ ఫీలింగ్స్ తీయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కరెక్ట్గా చెప్పాలి అంటే మీ partner సిచ్యువేషన్ ఎలా ఉంది అని చూడాలి అని అనుకుంటున్నారు. నాకు అర్థమైంది, నాకు సజెస్ట్ చేశారు. నేను మీరు అడగకపోవడం చేయకపోవడమా చెప్పండి, చేస్తాను. ఓకే, యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ రైట్ now ఏం ఆలోచిస్తున్నారు చూస్తున్న వ్యూవర్స్ గురించి అండ్ ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ relationship లో ఉన్న మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ లైఫ్ ఎలా ఉంది మాకు చూపించండి, ఈ కార్డ్స్ ద్వారా గైడ్ చేయండి. అండ్ నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ partner యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి, 3 to 5 times అనుకోండి, లేదా మీ partner పేరు, అలా పేరు కాదు సారీ ఫేస్, ఓకే, అలా విజువలైజేషన్ చేసుకోండి, కుదిరితే ఫోటో కూడా పెట్టుకోండి. Okay, and please universe connect చేయండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, మా వ్యూవర్స్ని కాదనుకుని వెళ్ళిపోయారు, ఇంత ప్రేమగా చూపించి, ఇంత ప్రేమగా అర్థం చేసుకుని అన్ని విషయాల్లో సపోర్ట్ చేసిన మా వ్యూవర్స్ని కాదనుకుని వెళ్ళిపోయిన వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చండి, రొమాంటిక్ థర్డ్ పార్టీ, ఫ్యామిలీ. ఎందుకంటే ఒక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ ఏనా అని చెప్పి I mean lovers or husband and wives గొడవలు పడిపోతున్నారంట. ఓకేనా, నాకు ఒక పర్సనల్ మెసేజ్ వచ్చింది, సో అందుకని చెప్తున్నాను. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే family, relationship, friends, romantic third party ఎవరైనా అయి ఉండొచ్చు. అది పర్సనల్ రీడింగ్లో తెలుస్తుంది, జనరల్ రీడింగ్లో తెలియదు. రొమాంటిక్ థర్డ్ పార్టీయా ఉందా అని చెప్పి మీ పార్ట్నర్స్తో గొడవ అయితే పడకండి ప్లీజ్. ఓకే, నా మూలంగా జంటలు కలవాలి కానీ విడిపోవద్దండి. ఓకే, ఏం ఆలోచిస్తున్నారు అసలు, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది? వావ్, ప్రిన్సెస్లా అయితే చూస్తున్నారండి. అంటే అమ్మాయిల గురించి చెప్తుందా అక్క అనుకుంటారు, అమ్మాయిలే కాదు, ఓకేనా, అబ్బాయి అవ్వచ్చు. ఇక్కడ కింగ్ అనుకోండి లేదా ఎంపరర్ అనుకోండి. ఓకే, అండ్ ఇంకేం ఆలోచిస్తున్నారు? హార్డ్ వర్క్ చేస్తున్నారండి ఫినాన్షియల్లీ, అండ్ చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది. Wow, and emotional pain, the moon card, బాధపడుతున్నారు అండ్ ఎస్కేప్ అవుతున్నారు సిచ్యువేషన్స్ నుంచి. థర్డ్ పార్టీ నుంచి భయపడుతున్నారు, బాగా భయపెడుతున్నట్టున్నారండి మీ partner ని. భయం అనే లోపు స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది, సో స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలని చూస్తున్నారు.
యూనివర్స్ చాలా కార్డ్స్ కిందకి ఇచ్చేస్తుంది చూడండి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ వాళ్ళ relationship ఎలా ఉంది, ప్రజెంట్ ఏం ఫేస్ చేస్తున్నారు, మీ మీద ఫీలింగ్స్ మళ్ళీ తీస్తానండి. ప్రజెంట్ మీ partner యొక్క ఏంటది ఎనర్జీస్ ఎలా ఉన్నాయన్నది. ఓకే, ఓవర్ బర్డెన్ చూస్తున్నారా ఎలా ఉందో మీ partner యొక్క ఎనర్జీ. అస్సలు హ్యాపీగా లేరండి అండ్ బాధపడుతున్నారు. కార్డ్స్ కనిపిస్తున్నాయా? And action, third party relationship నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి, మీ దగ్గరకు వచ్చేయాలని చాలా అగ్రెసివ్గా థింక్ చేస్తున్నారు. ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయా చూడండి. చూస్తాను, నేను కూడా చూస్తాను. యాక్చువల్లీ నాకు కనిపించట్లేదు, నేను కనెక్ట్ చేసి రీడింగ్ మాత్రమే ఇస్తున్నా. ఒక్కసారి అయితే చెక్ చేస్తా. ఓకే, కనిపిస్తున్నాయి. ఎలా ఉన్నాయంటే అండి ఎనర్జీస్, మీ partner చాలా బాధపడుతున్నారు. I think ఏడుస్తున్నారు కూడా. ఎందుకు అంటే నాకు మూన్ కార్డ్ వచ్చింది. అండ్ మీ partner యొక్క ఎనర్జీస్ అమావాస్య పౌర్ణమి వస్తుంది కదా, ఆ టైంలో ఇంకా బాగా మిమ్మల్ని మిస్ అవుతారు. అండ్ ఇప్పుడు మీ partner కి మీ వాల్యూ అంటే ఏంటో తెలిసి వచ్చింది. సో రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. అండ్ అప్పుడు మీ partner కి మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ అమ్మాయి ఉందక్క, మేము అబ్బాయిలం అంటారేమో, ఇక్కడ అబ్బాయిని కూడా అనుకోండి. ఓకే, అండ్ చాలా అంటే మీ ఎదుగుదల చూసి ఇండిపెండెంట్గా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకుని మీ పర్సన్ వస్తే ఏంటి రాకపోతే ఏంటి అంటే మీకు ఉంది మనసులో, కాకపోతే వస్తే ఏంటి రాకపోతే ఏంటి నాకు అనవసరం, నా లైఫ్ నేను బతుకుతా, ఒక ఎంపరర్లా బతుకుతా, ఒక ఎంప్రెస్లా బతుకుతా అన్నట్టయితే ఉన్నారు. అది మీ partner తీసుకోలేకపోతున్నారు. నా కోసం పడి ఏడవాలి కదా, నా కోసం బాధపడాలి కదా, నా కోసం కాల్ చేయాలి కదా. మీరు ఇక్కడ నాకు ఎలా కనిపిస్తున్నారంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. I mean మీరు మీ పర్సన్ చేస్ చేయట్లేదు. ఇప్పుడు మీ ఎనర్జీస్లో మీరు ఉన్నారు, మీ కెరీర్ వైజ్ మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటున్నారు. ఇప్పుడు రైట్ నో మీ partner మీ వాల్యూ అంటే ఏంటో తెలిసి వచ్చింది. relationship లో అండ్ కెరియర్లో ఎఫర్ట్స్ పెట్టాలని అయితే ఫిక్స్ అయ్యారు. మేబీ ఒకప్పుడైతే అంత హార్డ్ వర్క్ చేసి ఉండకపోవచ్చు, బట్ ఇప్పుడైతే నాకు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. వన్స్ ఒక్క నిమిషం మీ కార్డ్స్ కనిపించట్లేదు అనుకుంటా, నేను కనెక్ట్ చేస్తాను. ఓకే, అండ్ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ partner చాలా బాధపడుతున్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉందండి. ఇక్కడ చూస్తున్న కొంతమంది వ్యూవర్స్కి డిఫరెంట్ క్యాస్ట్, రిలీజియన్, లేదా ఏజ్ గ్యాప్ అలాంటివి కూడా ఉండున్నాయి అనుకుంటా, ఎందుకంటే హెరోఫాంట్. అండ్ మీ partner ఇప్పుడు దైవభక్తి, దైవారాధన ఎక్కువైపోయింది. ఒకప్పుడు దానికన్నా ఇప్పుడు ఇంకా చాలా నమ్ముతున్నారు దేవుణ్ణి. I think wish చేస్తున్నారు మీరు తన లైఫ్లోకి రావాలి అని చెప్పి. చాలా స్ట్రాంగ్ డెసిషన్ కూడా ఇక్కడ తీసుకోవాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే మీ partner హ్యాపీగా లేరు, పారిపోతున్నారు, ఏడుస్తున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, కష్టపడుతున్నారు. డెసిషన్ తీసుకోవాలనుకున్న రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది మీకు మీ partner కి మధ్యన కానీ, లేదా మీ partner కి థర్డ్ పార్టీ మధ్యన కానీ different caste, religion, age difference కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. ప్రజెంట్ మీ partner కొంచెం ధైర్యంగా ఒక స్టెప్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు. ప్రజెంట్ అయితే మీ దగ్గర రావడానికి ధైర్యం సరిపోవట్లేదు, కానీ తెచ్చుకుంటారు. ఓకే, ఎంత అంత ప్రొటెక్ట్ చేసుకుంటారో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ partner యొక్క లైఫ్ పాపం కదా, అయ్యో నాకు చాలా అనిపిస్తుందండి. యాక్చువల్గా నాకు మీ గురించి తలుచుకుంటే బాధ అనిపిస్తుంది, కానీ మీ పర్సన్ గురించి తలుచుకుంటే మీకు కావాల్సిన శాస్తే జరిగింది. నా వ్యూవర్స్ని బాధ పెట్టి ప్రేమ చూపించే వాళ్ళని విడిచిపెట్టిపోయారు కదా, మీకు ఇట్లానే జరగాలనిపిస్తుంది. కానీ నో అండి, అలా జరగొద్దు. వాళ్ళ వాళ్ళ వాల్యూ తెలుసుకోవాలి, తెలుసుకుని మీ దగ్గర రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్ని విష్ చేస్తాను. మీరు నిజంగా నమ్మినా నమ్మకపోయినా అండి, నా దగ్గరకు వచ్చే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ అవన్నీ నేను చూస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు ఎంత ఆలోచిస్తారో నాకు తెలియదు, కానీ ప్రతిరోజు వాళ్ళని నేను తలుచుకుంటూ ఉంటానండి. కొంతమంది అయితే ఎమోషనల్గా బాగా కనెక్ట్ అవుతారు నాకు. వాళ్ళ రీడింగ్స్ చూడడం, వాళ్ళని ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేసుకోవడం, వాళ్ళు ఎంత బాధపడతారో తెలియదు కానీ నేనైతే చాలా బాధపడతాను. వాళ్ళ relationship లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే నాది అన్నట్టు నేను రియాక్ట్ అవుతానండి, అంత సెన్సిటివ్గా ఉంటాను. బట్ ఇప్పుడు మీ partner ని చూస్తే అయ్యో పాపం అనాలనిపిస్తుంది, కానీ కర్మ ఎటుపోతుంది. మిమ్మల్ని బాధ పెట్టారు ఈ సిచ్యువేషన్ కాబట్టి మిమ్మల్ని పెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ మీ partner ఫేస్ చేస్తున్నారు, పాపం ఏడుస్తున్నారు. ఒకప్పుడు మీరు ఫినాన్షియల్ హెల్ప్ చేసి ఉండొచ్చు మీ partner కి, బట్ ఇప్పుడు హెల్ప్ ఎవరి నుంచి దొరకట్లేదు. హార్డ్ వర్క్ చేస్తున్నారు, బాగా అప్పుల పాలయ్యారు, ఏది పెడితే అది సర్వనాశనం, ఫెయిల్యూర్ అన్నీ అవుతున్నాయి. సో రిగ్రెట్ ఫీలింగ్. ఫెయిల్యూర్ అని ఎందుకు చెప్పింది అక్క అనుకుంటారేమో, ఫెయిల్యూర్ కార్డ్, రిగ్రెట్ కార్డ్ వచ్చింది. ఓకే, అండ్ ఏదో స్టాండ్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు, ఫినాన్షియల్లీ ఏదో ఒక అబండెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ రైట్ now అయితే ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, థర్డ్ పార్టీ నుంచి స్కిప్ అవ్వాలనుకుంటున్నారు. చాలా అంటే చాలా నెగిటివ్ ఎనర్జీ. నాకు ఇక్కడ పాజిటివ్ కన్నా నెగిటివ్ కార్డ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. చాలా అయితే బాధపడుతున్నారండి. థర్డ్ పార్టీ ఫినాన్షియల్లీ వాడుకుని సర్వం ఊడ్చేశారు మీ partner దగ్గర, రూపాయి లేకుండా చేసేసారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ తీసుకొచ్చారు, ఇలా పారిపోతున్నారు అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఈ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతూ తనకి బౌండరీ సెట్ చేసుకున్న, అయ్యో రామా ఇంకా నా వల్ల కాదు, నా దగ్గర రూపాయి లేదు, అయిపోయింది నా పొజిషన్ ఇంకా అని మీ partner చేతులు ఎత్తేసారు. బట్ యాక్షన్ కూడా తీసుకోవాలనుకుంటున్నా, అది కూడా స్పీడ్ యాక్షన్ అండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ చాలా speed action. And wow, Eight of Wands and the bottom of the deck Lovers card. మీ దగ్గర రావాలనుకుంటున్నారు. ఇక్కడ ఎవరైనా నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ ఎవరైనా ఉంటే మీ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేసే ఛాన్స్ కూడా ఉంది. అండ్ స్పీడ్గా మీ లైఫ్లోకి వస్తారు. I think speed action, rapid speed and communication expect చేయొచ్చు. And the Lovers card. Okay, చాలా బాగున్నాయండి ఈరోజు ఎనర్జీస్. ఓకే, మీ partner యొక్క అంటే మనకి ఎనర్జీస్ బాగున్నాయి. I mean మనం హ్యాపీ కదా మీ partner బాధపడుతుంటే, ఎందుకంటే వాళ్ళకి అవ్వాలి, థర్డ్ పార్టీ నమ్మకం అయినందుకు అవ్వాలి వాళ్ళకి. బట్ అలా ఒక దెబ్బ పడితేనే కదా మీ వాల్యూ తెలుసుకుని మీకోసం పరిగెత్తుకుంటూ వస్తారు. ఓకే, మీ partner యొక్క లైఫ్ అయితే అస్సలకే బాగాలేదండి. మనకైతే బాగుంది ఎనర్జీ, పాపం వాళ్ళకైతే బాగలేదు కదా. ఓకే, ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, తన లైఫ్ ఎలా ఉంది అన్నది మాకు క్లియర్ కట్గా చూపించారు. మా వ్యూవర్స్ యొక్క వాల్యూ అయితే తెలుసుకున్నారు, వాళ్ళ పర్సన్ అయితే అర్థమైంది. తెలుసుకుంటే అయితే సరిపోదు కదా, యాక్షన్ అయితే ఉందో లేదని చూద్దాం. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏం ఆలోచిస్తున్నారు మాకు ఒక క్లారిటీ అండ్ గైడెన్స్ ఇవ్వండి. కొంచెం మా వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్స్ ఇట్లా ఆలోచిస్తున్నారా, మా పార్ట్నర్స్ ఇలా థింక్ చేస్తున్నారా అని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? గైడ్ చేయండి. No contact no communication situation ఉన్న వాళ్ళు ఎట్లా కాంటాక్ట్ అవ్వాలో పాపం వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళ ఫీలింగ్స్ తెలుసుకోలేకపోతున్నారు. సో మీ గైడెన్స్ ద్వారా వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. Wow, travelling, long distance relationship ఉండొచ్చు, different state or different cities, కొంతమందికి కంట్రీస్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ కొంతమంది వ్యూవర్స్లో చూస్తున్నాను, యూఎస్లో కూడా ఉంటున్నారంట వాళ్ళ పార్ట్నర్స్, ఆస్ట్రేలియా, సౌదీ అలా కూడా ఉన్నారంట. సో రావాలని అయితే అనుకుంటున్నారు. Wow, Ten of Pentacles, financial abundance and మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. బట్ యాక్షన్ అయితే చాలా స్లోగా ఉంది. ఇదైతే మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసేదే మీ partner నుంచి. అండ్ ఇక్కడ ఎవరైనా మ్యారీడ్ కపుల్స్ ఉంటే వాళ్ళు కిడ్స్ మిస్ అవుతున్నారండి. I mean సెపరేషన్లో హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటే కిడ్స్ని మిస్ అవుతున్నారు. వాళ్ళ గురించి వాళ్ళ మెమరీస్తోనే గడుపుతున్నారు. I mean వాళ్ళ పిక్స్ చూడడం, వాళ్ళ వీడియోస్ చూడడం, వాల్ పేపర్స్లో పెట్టుకోవడం అలా మిస్ అవుతున్నారండి. అండ్ ఇక్కడ ఇంకొక సినారియోలో మీ పార్ట్నర్స్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, కాలేజ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, స్కూల్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎప్పటి నుంచో తెలిసి ఉండొచ్చు. ఓకే, అందరి విషయంలో కాదు, కొంతమంది విషయంలో రిజనేట్ అయిన వాళ్ళు తీసుకోండి. ఓకే, ఇంకేం ఆలోచిస్తున్నారు యూనివర్స్? బౌండరీ సెట్ చేసుకుని ఉన్నారు. I mean ఇంకా తగ్గలే ఈగో, రావాలనుకోవట్లే, న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. And wow, Two of Cups, equal give and take, love offer చేయాలనుకుంటున్నారు. ఒకప్పుడు మీరు ఎంత ప్రేమ చూపించినా పట్టించుకొని మీ partner ఇప్పుడు తనే మీకు ప్రేమ చూపించాలి అని అయితే అనుకుంటున్నారు. And wow, victory card. ఒకప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన మీ పర్సన్ ఇప్పుడు మీతో ఒక relationship, strong commitment, marriage, victory అలాంటిది ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. ఓకేనా? అండ్ ఇంకా అండ్ ఒక సైకిల్ ఎండ్ అయిపోయిందండి, ఇంకొకటి స్టార్ట్ అవబోతుంది. అండ్ ట్రాన్స్ఫర్మేషన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ relationship లోకి రావాలి అని కూడా అనుకుంటున్నారు. అండ్ అక్కడున్న relationship ఎండ్ చెప్పేసి మీతో ఒక న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మీ partner కూడా అదే ఆలోచనలో ఉన్నారు. యాక్చువల్గా ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి మీ పర్సన్ హర్ట్ చేసింది. సో ఇప్పుడు మీ పర్సన్కి మీ వాల్యూ అన్నది తెలిసి వచ్చింది. వావ్, ఇప్పుడు రావాలనుకుంటున్నారండి. ఎలా అయితే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారో అలానే రావాలనుకుంటున్నారు, అలానే సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు అంతే యాక్షన్. అండ్ ఇక్కడ మీకు మీ partner కి ఏజ్ గ్యాప్ ఉండి ఉండొచ్చు, లేదా రిలీజియన్, క్యాస్ట్ ఏదైనా డిఫరెన్స్ ఉండి ఉండొచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీరు చూపించిన ప్రేమ, okay, motherly caring person. And ఇక్కడ కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉండి ఉండొచ్చు, సెపరేషన్లో ఉండి ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీ పర్సన్ని మీరు చాలా అంటే చాలా ప్రేమ చూపించారు. ఈవెన్ వాళ్ళ మదర్లా మీరు చూసుకున్నారు. ఇప్పుడు మీ partner ఆ లవ్ అంతా మిస్ అవుతున్నారు. మీ వాల్యూ అయితే మీరు తెలుసుకున్నారు. మీరేంటి అని అయితే మీ పర్సన్కి అర్థమైంది. ఓకేనా? వావ్, రీయూనియన్. మ్యారేజ్ కాని వాళ్ళకి కమిట్మెంట్ వచ్చే ఛాన్స్ ఉందండి. అండ్ రీయూనియన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎవరైనా సెపరేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రీయూనియన్ ఛాన్స్ ఉంది. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యారేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఇక్కడ చాలా వరకు ఉంది. ఓకేనా? ఇంకేంటి, హార్ట్ బ్రేక్ అయ్యి వస్తారండి మీ పర్సన్ మీ దగ్గరికి. నన్ను ఇలా థర్డ్ పార్టీ ముంచేసింది, ఈ సిచ్యువేషన్ నేను తీసుకొచ్చింది, సో ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, ఫినాన్షియల్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరే హెల్ప్ చేయాలి. అండ్ ఇప్పటికి మీరు ఒక బ్యూటిఫుల్ పర్సన్లో మీ పర్సన్కి కనిపిస్తున్నారు. అది ఎవరైనా అయి ఉండొచ్చండి. అంటే ఇక్కడ అమ్మాయి వచ్చింది కదా, అమ్మాయి అంటారు మేడం అని అంటారు. అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, ఎవరైనా. ఇప్పుడు మీ వాల్యూ అన్నది తెలుసుకున్నారు మీ person. And wow, ten of cups కదా, 10 ఆఫ్ కప్స్. అండ్ ఇక్కడ నాకు మోస్ట్లీ ఈరోజు మ్యారేజ్ అయిన వాళ్ళ ఎనర్జీస్ కనిపిస్తున్నట్టున్నాయి. హస్బెండ్ అండ్ వైఫ్, కిడ్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు. ఓకే, ఇక్కడ కిడ్స్ మ్యారేజ్ అయ్యి సెపరేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కిడ్స్ అండ్ రీయూనియన్ ఛాన్స్ ఉంది. ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళు ఇలాంటి లైఫ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి. చాలా ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ మీ మీద స్పై చేస్తున్నారు. ఇదిగోండి కార్డ్, స్పై కార్డ్. మీ మీద స్పై చేస్తున్నారు సోషల్ మీడియా ఆర్ ఫేస్బుక్ అలా ఏదన్నా, లేదా ఫ్రెండ్స్ వాళ్ళైనా ఎంక్వైరీ చేస్తూ ఉండొచ్చు. అండ్ ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ అయితే ఈసారి ఇస్తారండి. మీ పర్సన్కి ఆల్రెడీ ఫినాన్షియల్లీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కొంచెం సార్ట్అవుట్ కూడా చేయడానికి మీరు హెల్ప్ చేసే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఓకేనా? అండ్ ఇక్కడ నాకు ఎనర్జీస్ ఎలా కనెక్ట్ అవుతున్నాయంట అండి, చాలా పాజిటివ్గా ఉన్నాయి. క్లియర్గా చెప్పాలి అంటే థర్డ్ పార్టీ ఎంత హింసించి టార్చర్ పెట్టిందో ఇప్పుడు మీ పర్సన్ మీ వాల్యూ అంతా తెలుసుకున్నారు. ఓకే, ఒక దగ్గర దెబ్బ తింటేనే కదా వాల్యూ తెలిసేది. మిమ్మల్ని ఏ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ పెట్టారో అదే సిచ్యువేషన్ అప్పుడు మీ partner వస్తున్నారు. ఓకే, ఇలా వస్తారు. ఇలా మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళారు, ఇప్పుడు మీ పర్సన్ ఇలానే వస్తారు. ఓకే, అండ్ ఇక్కడ నాకు స్ట్రాంగ్గా ఏం కనిపిస్తుంది అంటే మీ partner మీకు ఒక కమిట్మెంట్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి. ఒకప్పుడు మీరు చూపించిన ప్రేమ మీ partner అర్థం చేసుకోకుండా ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు చాలా చేంజ్ అయ్యి వస్తారు. మీరు ఎంతైతే ప్రేమ చూపిస్తారో అంతే ప్రేమ మీ పర్సన్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ లాంగ్ డిస్టెన్స్ relationship లో ఉన్న వాళ్ళు ట్రావెల్ చేసి రావాలి అనుకుంటున్నారు. ఎప్పుడులో పక్కా అని అడిగితే అది పర్సనల్ రీడింగ్లో చెప్తానండి. జనరల్ రీడింగ్లో అయితే ఒక్కొక్కరు ఎనర్జీస్ ఒక్కొక్కలా ఉంటాయి కదా. ఒకరికి 1 డే అవచ్చు, ఒకరికి 1 వీక్ అవచ్చు, ఒకరికి 1 మంత్, ఒకరికి 1 ఇయర్. మీ ఎనర్జీస్ బట్టి మేనిఫెస్ట్ చేసుకోండి. relationship కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ ఏమైనా అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ నాకు చాలా పాజిటివ్ చేంజెస్ అయితే కనిపించినాయి. మీ పర్సన్లో చాలా మారారు. ఎలా అయితే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారో అలానే మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. ఎక్కువ మీ మీద స్పైయింగ్ చేస్తున్నారండి, ఎంక్వైరీ చేస్తున్నారు ఫ్రెండ్స్తో, ఎక్కడున్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు, మీ relationship లో ఇంకెవరైనా వచ్చేసారా అని ఒక భయం కూడా మీ పర్సన్కి ఉంది. ఓకే, ఇంకా చెప్పాలి అంటే మీరు ఒక మదర్లీ కేరింగ్ పర్సన్, ఒక తల్లిలా ప్రేమ అయితే చూపించారు. I mean అబ్బాయి ఉంటే ఒక ఫాదర్లా కేర్ చూపించారు. అంటే చూస్తున్న వ్యూస్లో అబ్బాయిలు కూడా ఉంటారు కదా, అలా చూపించారు అని అయితే ఆలోచిస్తున్నారు. కొంతమంది ఇక్కడ మీ పార్ట్నర్స్కి మీకు different caste, religions and age gap కూడా కనిపిస్తుంది. బట్ ఎప్పుడో మీ పర్సన్కి మీకు గొడవలు విడిపోయారో అది ఏదైనా అయి ఉండొచ్చు. బట్ ఇప్పుడు అవన్నీ సార్ట్ అవుట్ చేసుకోవడానికి మీ పర్సన్ రెడీగా ఉన్నారు. తన నుంచి ఒక కమిట్మెంట్, ఇప్పుడు మీరు ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కమిట్మెంట్ మీకు వస్తుంది. ఓకేనా? మీ పర్సన్లో చాలా చేంజ్ అయితే నాకు కనిపిస్తుంది, చాలా పాజిటివ్ చేంజెస్. నాకే ఏంటి మీకు కూడా తెలుస్తుంది చూడండి, ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా రాలేదు పాపం. ఓకేనా? అంటేనే చూడండి మీ పర్సన్ ఎంత చేంజ్ అయ్యారు, ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అండ్ ఒక స్ట్రాంగ్ డెసిషన్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు, ఏస్ ఆఫ్ వాండ్స్. అండ్ మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చేది ఉంది అన్నా కదా, ఖచ్చితంగా 99% మ్యారేజ్ కమిట్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి రీయూనియన్. అండ్ మీ పర్సన్ మీరు ఏమైతే సెపరేషన్ వచ్చి విడిపోయారో ఇప్పుడు అలా జరగకుండా ఉండాల్సింది, ఆ రోజు అలా బిహేవ్ చేయకుండా ఉండాల్సింది అని అయితే బాధపడుతున్నారు. ఓకే, ఎందుకు అలా చెప్పానంటే ఇందాక రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. ఇక్కడ ఎటువంటి ఫీలింగ్ లేదు, మీ వైపు రావాలి అని చెప్పి అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. ఓకేనా? బట్ ఏదో అయితే అడ్డుకుంటుంది, బట్ అయితే వస్తారండి. ఓకేనా? ఎప్పుడక్కా అని అంటే నేను కరెక్ట్గా చెప్పలేను. అండ్ ఇక్కడ లక్కీ నెంబర్ 3 అండి. 1 and 3 కనిపిస్తుంది. 3 కామెంట్ సెక్షన్లో 3 మెన్షన్ చేయండి, క్లైమ్ చేసుకోండి రీడింగ్ని. చాలా అంటే చాలా బాగుంది. మీ వైపు పాజిటివ్గా వచ్చింది, తన వైపు నెగిటివ్గా వచ్చింది. చెప్పాలి అంటే ఈ 2 ఎనర్జీస్ మీకు పాజిటివే, మీ పర్సన్కి అయితే ఒకటి నెగిటివ్ ఒకటి పాజిటివ్. మీరైతే ఈ 2 ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. థర్డ్ పార్టీ relationship లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, బట్ మీరంటే ఏంటో మీ పర్సన్కి తెలిసి వచ్చింది. ఓకేనా? అండ్ ఒకవేళ సారీ చెప్పి మీ లైఫ్లోకి వస్తే యాక్సెప్ట్ చేయండి, మీ పర్సనే కదా, ఏం చేస్తారు? తప్పులు అందరూ చేస్తారు, ఎందుకంటే నేను డిఫరెంట్ డిఫరెంట్ రీడింగ్స్ వింటున్నాను కాబట్టి చెప్తున్నాను. క్షమించండి వ్యూవర్స్, ఓకే? ఎందుకంటే ఇక్కడ పర్సనల్ రీడింగ్స్లో చూస్తున్నామే, క్షమించమక్క మా పర్సన్ ఇట్లా చేశారు అట్లా చేశారు అట్లా అంటున్నారు. ఇంకొక అవకాశం అయితే ఇచ్చి చూడండి, మీ పర్సనే కదా, తప్పులు అందరూ చేస్తారు, యాక్సెప్ట్ చేయండి. అండ్ కార్డ్స్ కనిపిస్తున్నాయా? నాకు ఇక్కడ కనిపించట్లేదు. యాక్చువల్గా నేను చూడలేదు ఇప్పటిదాకా కనిపిస్తున్నాయా లేదా అని. సారీ అండి, నేను వీడియో చేస్తున్నా కానీ ఎలా రికార్డ్ అయిందేమో కూడా తెలియదు. మ్యాక్సిమం కార్డ్స్ అయితే ఇవ్వండి. ఓకే, అండ్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, మీ కార్డ్స్ పని ఏముంది చెప్పండి. నేను ఒక్కసారి చెప్పాను అంటే మ్యాక్సిమం అయిపోయినట్టే. ఓకే, అండ్ చూడండి, ఎవరైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఛానల్ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అండ్ సారీ, నేను వచ్చి కార్డ్స్ అయితే చూడలేదు, పాపం ఎంతవరకు మీకు కనిపించినాయో లేదో తెలియదు. నేనైతే రీడింగ్ చెప్పుకుంటా పోయాను. నా వర్డ్స్ ఇంపార్టెంట్ కానీ కార్డ్స్ అయితే కాదు కదా. ఓకే, అండ్ ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో 333 పెట్టి ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ చేసుకోండి. ఓకే, అండ్ పాజిటివ్గా ఉండాలి అని చెప్పి యూనివర్స్ని ప్రేయర్ చేయండి, మేనిఫెస్ట్ చేయండి. ఇక్కడ కొంతమంది రెమెడీస్ ట్రై చేస్తున్నారు, రెమెడీస్ ఆపకుండా ట్రై చేయండి. చాలా మందికి సక్సెస్ వచ్చింది అండ్ నాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి. అందరూ చెప్పినట్టు కావక మీ రెమెడీస్ డిఫరెంట్ డిఫరెంట్గా వర్కౌట్ అవుతున్నాయి, చాలా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పి చాలా మంది నాకు రిటర్న్ మెసేజెస్ కూడా పెడుతున్నారు. And thank you so much. Okay, నేను చెప్పే రెమెడీస్ అయితే ఎక్కడ కూడా చెప్పరండి, అలా ఉంటాయి మా రెమెడీస్. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఛానల్లో ఉంటుంది అండ్ అలాగే వీడియోలో కూడా ఉంటుంది. వాట్సాప్ చేయండి, కాల్ అయితే చేయకండి ప్లీజ్. అండ్ నేను రీడింగ్స్లో కొంచెం బిజీగా ఉంటున్నాను, మేబీ రిప్లై ఇవ్వకపోయినా ఏమీ అనుకోకండి, లేట్ అయినా సరే రిప్లై అయితే ఇస్తాను. ఓకే, ఈరోజు రీడింగ్ చాలా బాగుంది. మీ వైపు ఎనర్జీస్ చాలా స్ట్రాంగ్గా ఉంది, యూనివర్స్ మీకే సపోర్ట్ చేసే అవకాశం కూడా ఎక్కువ ఉంది. And thank you, thank you so much. And నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం మూలం పెద్ద కష్టమేం కాదు, మ్యాక్సిమం ఎక్కువ లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు, నేను హర్ట్ అవుతున్నాను. లైక్ చేయండి, దాని ద్వారా ఏంటి అంటే సజెషన్స్కి వెళ్తుంది, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, వాళ్ళకి పాజిటివ్ చేంజ్ వస్తే ఆ ఎనర్జీ కూడా మీరు అట్రాక్ట్ చేస్తారు. ఓకే, బాయ్ అండి. Thank you so much. Have a good day.